నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
రోజున సూర్యగ్రహణం రోజున మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఏది చేయాలి, ఎలాంటి దానాలు చేస్తే గ్రహదోషాల నుంచి బయటపడవచ్చు అనేది మనం తెలుసుకుందాము. చాలా అద్భుతమైన పరిహారం అండి, ఖర్చు లేని పరిహారం. మీ ఓపికను బట్టి ఈ గ్రహణ సమయంలో మీరు దాన ధర్మాలు చేస్తే మీ కుటుంబానికి ఆర్థికంగాను మానసికంగాను చాలా మంచి జరుగుతుందని మన శాస్త్రం అయితే చెప్తుంది. ఇంతకీ ఏం తినాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు కాస్త బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆర్ఎన్ ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. చాలామంది సూర్యగ్రహణం సమయం రోజున భయపడుతూ ఉంటారు, ఏదైనా జరిగిపోతుంది ఏమోనని చెప్పి భయాలు పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి భయాలు ఏం పెట్టుకోని అవసరం లేదండి. మీరు గ్రహణ సమయంలో మీ యొక్క ఇష్టదేవతను స్మరించుకుంటూ ఉండండి. అలా స్మరించుకోవడం వల్ల చాలా వరకు మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. గ్రహణానికి ముందు, గ్రహణం తర్వాత పట్టు స్నానాలు చేయండి. గ్రహణానికి ముందు చేయండి, తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత కూడా చేయండి. ఆరోగ్యరీత్యా అంతా బాగుంటే ఆ విధంగా చేయండి. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, అలాంటప్పుడు అలాంటి విషయాల్లో కాస్త సడలింపు అయితే ఉందండి. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. ఇక ఇక్కడ చెప్పే పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. చాలా తేలిగ్గా ఉంటుంది, అద్భుతంగా కూడా ఉంటుంది. పూర్వకాలం నుంచే గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ సమయంలో తిరగకూడదు అనేది చెప్పారండి. తిరగకండి, గ్రహణాన్ని చూడకూడదండి. ఈ విషయాలైతే మీరు ఖచ్చితంగా పాటించాలండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏంటి, ఇవన్నీ కూడా నేను చాలా క్లియర్గా చెప్పానండి. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు ఆ వీడియోని చూస్తే మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇక ఆరోగ్యం బాగా లేని వారైతే గ్రహణ వీక్షణం అనేది అంత మంచిది కాదండి. ఈ గ్రహణం రోజున ఈ చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు కదండి, కండ చక్కెర అలానే పటికి బెల్లము అంటారు. కొన్ని ప్రాంతాల వారు వేరువేరుగా అంటారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారు అనేది కూడా నాకు కాస్త చెప్పండి. నాకు తెలిసిన పేర్లు అయితే చెప్పాను ఇక్కడ. అలానే బెల్లం కూడా తీసుకోవాలండి. ఈ రెండిటితో ఈ గ్రహణ సమయంలో గ్రహ దోషాలు ఏ విధంగా తొలగించుకోవచ్చు అనేది చూద్దాం. మీరు ఆ రోజు ఏం చేసినా చేయకపోయినా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. సరేనండి, మీకు దగ్గరలో తల్లిదండ్రులు లేరు, అప్పుడు మీకు అక్క చెల్లెళ్ళు దగ్గరగా ఉన్నారనుకోండి, వారి ఆశీర్వాదం తీసుకోండి. వారు కూడా లేరండి. స్నేహితులు అంటే మంచి స్నేహితులు మీ మనసుకు నచ్చిన వారు ఉంటే వారి దగ్గరైనా సరే మీరు తీసుకోండి. ఒకవేళ దగ్గరలో తల్లిదండ్రులు లేరు, ఇక ఎవరూ లేరు మీకు, అలాంటి పరిస్థితుల్లో మీ పూర్వీకుల్ని ఒక్కసారి మీరు అంటే మీ పెద్దల్ని ఒక్కసారి మీరు తలుచుకొని నమస్కారం చేసుకోండి. మీ పెద్దలకు అలా చేయడం వల్ల వాళ్ళు ఆనందపడతారు. ఆనందపడి మనకు మంచి చేస్తారండి.
ఇక తర్వాత వచ్చి మీరు గ్రహణానికి ముందు టిఫిన్ చేసుకోవచ్చు, ఆహారం తీసుకోవచ్చు, తప్పేమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు. గ్రహణం ఉన్న సమయంలో మాత్రం మీరు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకండి. ఇక చిన్నపిల్లల విషయంలోనూ అనారోగ్యంతో ఉన్న వారి విషయంలో అయితే కాస్త సడలింపు అయితే ఉంది. మీరు కొంచెం చూసుకొని గ్రహణానికి ముందే ఆహారాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక గ్రహణం అయిపోయిన తర్వాత మీరు తలస్నానం చేసుకోండి. ఇక ఆ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ ఇంకా మసాలాలు ఇలాంటివి మాత్రం తీసుకోకండి. మీ భోజనంలో ఆ రోజున ఖచ్చితంగా ఒక తీపి పదార్థాన్ని అంటే స్వీట్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. అంటే మీరు భోజనం చేసిన తర్వాత ఒక స్వీట్ పదార్థాన్ని తీసుకోండి. కనీసం ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నోట్లో వేసుకోండి. లేదా బెల్లంతో పరమాన్నం చేశారనుకోండి, చక్కగా దాన్ని తీసుకోండి. అది కుదరలేదనుకోండి, మజ్జిగలో కాస్త పంచదార వేసుకొని కూడా తీసుకోవచ్చు. కొన్ని తాంత్రిక ప్రక్రియల్లో పదార్థంలో ఒక శక్తి ఉంటుంది. ఆ సమస్య నుంచి బయటపడటానికి ఆ పదార్థాన్ని మనం తీసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడచ్చు. అలానే మజ్జిగలో కాస్త ఉప్పు వేసుకుని కూడా తీసుకోవచ్చండి. మీకు ఓపిక ఉంటే బెల్లంతో చేసిన స్వీట్స్ కానీ బొబ్బట్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిని తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల మీ మీద ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్స్ అలాంటివి ఉంటే అవి తగ్గిపోతాయి. ఇక మసాలా దినుసులతో ఉన్న పదార్థాలను అయితే మీరు అస్సలు తీసుకోకండి. అలానే బయట నుంచి తెచ్చుకున్న పదార్థాలను కూడా ఈ గ్రహణ సమయంలో మీరు తీసుకోకుండా ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ఆరోగ్యపరంగా కూడా మనకు మంచిదండి. ఇక తర్వాత దానాలు ఏం చేయాలో చూద్దామండి. గ్రహణం అయిపోయిన తర్వాత పేదవారికి కానీ ఎవరికైనా సరే స్వీట్ పదార్థాలను దానంగా ఇవ్వడానికి చూడండి. పిల్లలకు కూడా తెల్లగా ఉన్న స్వీట్స్ని పంచిపెట్టండి. అంటే మీరు పంచిపెట్టినప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా తీసుకునేలా ఆనందపడేలా వారు ఉన్నప్పుడు మీరు పెడితేనే, అంటే మీరు పెట్టినప్పుడు వాళ్ళకు ఒక హ్యాపీనెస్ రావాలి. అప్పుడు వారి ఆశీర్వాద బలంతో అద్భుతంగా ఉంటుందండి. మాకంత ఓపిక లేదండి అంటారా, కాస్త అన్న పాయసం చేసి పంచిపెట్టండి. ఒకవేళ గ్రహణం రోజున మాకు కుదరలేదండి, మాకు చేసే అవకాశం లేకుండా ఉంది అన్నప్పుడు అలాంటి వారు మీలో ఉంటే గ్రహణం తర్వాత రోజైనా సరే మీరు ఈ విధంగా పంచిపెట్టుకోవచ్చు. కానీ గ్రహణం రోజున నేను ఈ విధంగా చేసి పెడతాను అని ఒక సంకల్పం పెట్టుకుని మీరు మనసులో అనుకొని తర్వాత రోజున మీరు స్వీట్స్ని కానీ ఏదైనా సరే తీపి పదార్థాలని పంచిపెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ఆర్థికంగాను మానసికంగాను మీకున్న సమస్య నుంచి బయటపడతారు. మీ పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ఇక గ్రహణం విడిచిన తర్వాత చిన్నపిల్లలకు పాలల్లో కాస్త పంచదార కలిపి వారికి కొద్దిగా ఇవ్వండి. మంచి ఆరోగ్యము భవిష్యత్తు ఉంటుందండి వారికి. ఏదైనా మనం ఒక దానం చేస్తున్నామంటే ఇక్కడ వాళ్ళు అంటే తీసుకున్న వాళ్ళు సంతోషంగా తీసుకోవాలి. సంతోషంగా తీసుకుంటే మీకు మంచి జరుగుతుందని అర్థం. అలానే మరొకటి చెప్తానండి, ఎవరికైతే సూర్యస్థానం అనేది బలహీనంగా ఉందో మీరు ఏ పని చేసినా కానీ సరిగ్గా పూర్తి కాదు. అన్ని విషయాల్లోనూ సమస్యలు వస్తాయి, అన్ని విషయాల్లోనూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. జాతకంలో సూర్యుడి బలం అనేది మనకు ఖచ్చితంగా ఉండాలండి.
ఉద్యోగం రావటం లేదు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు, జాతకం చూయించుకున్నామండి, కానీ మా జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నాడని చెప్పారండి. ఇలా తెలిసిన వారు ఎవరైనా ఉంటే మీరేం చేస్తారంటే, గ్రహణం రోజు నుంచి మీరు మొదలుపెట్టి ప్రతిరోజు భోజనం చేసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని తినండి. దీనివల్ల మీకు సూర్యబలం పెరుగుతుంది. గ్రహణం తర్వాత రోజు నుంచి మీరు ఒక 41 రోజుల పాటు ఈ విధంగా తీసుకుంటూ ఉండండి. అంటే మీరు మధ్యాహ్నం భోజనం చేసినా లేదంటే రాత్రి భోజనం చేసినా కానీ భోజనం అయిపోయిన తర్వాత కాస్త బెల్లం ముక్క నోట్లో వేసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నా కానీ మనకు చాలా మంచిదండి. ఈ విధంగా మగవారైతే బెల్లం ముక్కను తీసుకోవాలండి. అదే ఆడవారనుకోండి, మీరు ఈ పటిక బెల్లం ముక్క ఉంది కదండి, కండ చక్కెరని కాస్త మీరు తీసుకోండి, నోట్లో వేసుకోండి. మగవారు బెల్లం ముక్కని, ఆడవారు కండ చక్కెరని తీసుకోవాలండి. అర్థమైందనుకుంటున్నాను. ఒకవేళ ఆడవారు నేరుగా కండ చక్కెరని తీసుకోవడం కాస్త మీకు ఇబ్బంది అనుకోండి, కాస్త పాలలో కలిపేసేసుకొని కండ చక్కెరని ఆ రకంగా తీసేసుకోండి. సూర్యబలం లేని వారికి సూర్యబలం పెరుగుతుందండి. మీరు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నప్పుడు మీ యొక్క ఉద్యోగ విషయంలో సక్సెస్ ఉంటుందండి. ఈ విధంగా గ్రహణం రోజున మీరు చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషాల నుంచి మీరు బయటపడతారు. ఇంకాను ఈ సూర్యగ్రహణం రోజున మీ పెద్దలకు పితృకర్మలు చేస్తున్నప్పుడు బ్రాహ్మణులకు దాన ధర్మాల కింద స్వయం పాకానైనా సరే గ్రహణం ముందు కానీ గ్రహణం తర్వాతనైనా సరే మీరు వారికి ఇవ్వండి. అంటే మీ పెద్దల పేరు చెప్పుకుని బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. మన పెద్దలు మన జీవితంలో ఒక భాగంగా చేశారండి ఇవన్నీ కూడా. కానీ కాలక్రమేణా వీటన్నిటిని కూడా చాలామంది వదిలేస్తూ వస్తున్నారు. సమస్యలు ఎక్కువయ్యి ఎదుర్కొంటున్న వారు ఈ విధంగా చేయటం వల్ల మానసికమైన సమస్యల నుంచి బయటపడతారు. గ్రహణం రోజున మీరు మర్చిపోకుండా సాత్వికమైన ఆహారాన్ని తీసుకోండి. మసాలాలు, నాన్ వెజ్లు ఇలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకండి. ఇక ఈ గ్రహణ సమయంలో మీరు మనస్ఫూర్తిగా మీ ఇష్టదేవతను కానీ మీ కులదేవతను కానీ వీలైనంత వరకు ఎక్కువగా తలుచుకోండి. ఎవరితోనూ గొడవ పడకండి, ఎవరి మీదనూ అరవకండి, ద్వేషించకండి. ఎంతగా మీరు దేవుడి నామాన్ని సాధన చేస్తారో అంతగా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఎవరినైనా మీరు ద్వేషించినా, తప్పుగా మాట్లాడినా ఆ ఇబ్బందులు మీరే తీసుకోవాల్సి ఉంటుందండి. తప్పకుండా ఈ గ్రహణం రోజున ఇప్పుడు చెప్పుకున్న విధానాలను పాటించండి. మంచి మార్పుల్ని, ఫలితాలను చూస్తారు. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి.